సృష్టి అంతయు యజ్ఞార్థమే గనుక, అనగా భగవంతుడు తన కోసము కాక తనలోని జీవరాశుల కోసము కల్పించిన స్థితిగతులు కనుక సృష్టిలోని వస్తు సంపద అంతయు యజ్ఞద్రవ్యమే. సృష్టిలో ఉన్నటువంటి అన్ని వస్తు సంపద అంతా కూడా ఏమిటంటే యజ్ఞద్రవ్యం అన్నారు. ఎందుకని భగవంతుడు ఈ మొత్తం సృష్టి అనేటువంటి కార్యక్రమాన్ని తన కోసం చేసుకున్నాడా? ఏంటి, తన కోసమే అవసరం లేదు అసలు. ఆయన కోసం అంటే ఏది అవసరం లేదు. కానీ ఎవరి కోసం అంటే సృష్టిలో ఉన్నటువంటి జీవుల కోసమే ఇవన్నీ చేశాడు. కాబట్టి మొదటి యజ్ఞం ఏదంటే సృష్టి యజ్ఞమే మొదటి యజ్ఞము. ఎందుకని యజ్ఞం అంటే తన కోసం తాను చేసుకున్నట్టు కాకుండా అందరి కోసము చేసేటువంటిది సత్కర్మ ఏదైతే ఉందో దాన్ని యజ్ఞం అంటారు. అది చేసిన వాడు మొదట ఎవరంటే భగవంతుడే. మరి ఆయనే సృష్టి తీసుకొచ్చింది. ఆయన నుంచి వచ్చినటువంటి మొదటి గణం ఎవరు? దేవతలు. వాళ్ళు కూడా అదే పని చేశారు. మరి ఆయన నుంచి వచ్చిన బ్రహ్మ ఏం చేశాడు? సృష్టికర్తగా ఉండి ఆయన అదే పని చేస్తున్నాడు.